ఫోన్ ట్యాపింగ్ అంశంలో హైదరాబాద్ సిపి సిట్ చీఫ్ సజ్జనార్పై మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నల వర్షం కురిపించారు. కోర్టు తీర్పు లేకుండానే ఫోన్ ట్యాపింగ్ అక్రమమని ఎలా ప్రకటిస్తారని నిలదీశారు. దర్యాప్తు దశలోనే తీర్పు చెప్పే అధికారం సిట్ చీఫ్ కి లేదన్నారు. పోలీసులు దర్యాప్తు చేయాలి తప్ప తీర్పు చెప్పే హక్కు లేదన్నారు. ఆల్ ఇండియా సర్వీసెస్ రూల్స్ కి విరుద్ధంగా సజ్జనార్ వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇక రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ అంశంలో ఇటు హైదరాబాద్ సిపి అలాగే సిట్ చీఫ్ సజ్జనార్ తీరుపై అయితే మాజీ మంత్రి హరీష్ రావు అయితే క్వశ్చన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, ఫస్ట్ నుంచి కూడా వీరు కోర్టు రూల్స్ ని ఫాలో అవ్వట్లేదని కూడా బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు మాజీ మంత్రి హరీష్ రావు కూడా దర్యాప్తు దశలో ఉన్నప్పుడు తీర్పు చెప్పే రైట్ అయితే మీకు లేదని చెప్తున్నారు. సో డీటెయిల్స్ ఏంటి?
Yes, Hyderabad police commissioner Sajjanar ట్వీట్పై మరొకసారి మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా సీరియస్ కావడం జరిగింది. ప్రధానంగా సజ్జనార్ నిన్న జరిగినటువంటి సిట్ విచారణలో ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. అందులో మనం ఒకసారి చూసినట్లయితే the special investigation team SIT has concluded the questioning of Gajwel MLA former chief minister K Chandrashekar Rao In connection with the illegal phone tapping case, అంటే ఫోన్ ట్యాపింగ్ కేసు అక్రమమని ఇల్లీగల్ అని మీరు ఎట్లా నిర్ధారిస్తారు? అది కోర్టు పరిధిలో ఉంటుంది. కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని మీరు ఏ విధంగా దీన్ని ఇల్లీగల్ అని క్రియేట్ చేస్తారు? మీరు న్యాయస్థానాల్లో ఉన్నటువంటి తీర్పులను గౌరవించాల్సిన అవసరము ఒక ఐపీఎస్ ఆఫీసర్గా మీకు ఉంటుంది. కానీ మీరే ఏ విధంగా దీన్ని దోషిగా నిర్ధారిస్తారంటూ కూడా హరీష్ రావు అటు సజ్జనార్ చేసిన వ్యాఖ్యలపై కూడా కొంత సీరియస్ కావడం జరిగింది. ఇందులో ప్రధానంగా చట్టపరంగా విచారణ జరుగుతుంది. ఒకవైపు విచారణ జరుగుతుంది, అందులో ఇప్పటికే హరీష్ రావు హాజరయ్యారు, కేటీఆర్ హాజరయ్యారు, ఆ తర్వాత సంతోష్ రావు హాజరయ్యారు, నిన్న మాజీ ముఖ్యమంత్రి kcr కూడా హాజరయ్యారు. చట్టపరంగా విచారణ జరుగుతున్నటువంటి సమయంలో ఇది ఇల్లీగల్ అని మీరు ఎట్లా నిర్ధారిస్తారు? అంటే మీరు కోర్టులో మీరే తీర్పులు చెప్తారన్న వ్యాఖ్యలు కూడా నిన్న హరీష్ రావు చేయడం జరిగింది. తీర్పులు కోర్టుల ద్వారానే వెలువడాలి కానీ అధికారుల ద్వారా వెలువడని అవసరం లేదు. ఇదంతా కూడా కోర్టు దిక్కన కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పరిధిలోకి వస్తుంది తన వ్యాఖ్యలని. ఇది ఇల్లీగల్గా నిర్ధారణ మీరు ఏ విధంగా చేస్తారు? ఎంత సజ్జనారు ఒక రీతిలో అంటే రాజకీయ నాయకులను కొంత ప్రలోభ పెట్టే విధంగా రాజకీయ ప్రేరేపిత వ్యాఖ్యలు చేయడం సజ్జనార్కు కరెక్ట్ కాదంటూ కూడా హరీష్ రావు సీరియస్గా కామెంట్ చేయడం జరిగింది. ఇప్పటికే చాలాసార్లు అటు సజ్జనార్ తీరుపై బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఇప్పటికే చాలా సార్లు మండిపడ్డారు. గతంలో ప్రభుత్వానికి అనుకూలంగా సజ్జనార్ వ్యవహరిస్తున్నారు. చట్టం తన పని చేసుకోవాలి, కానీ ఈ రకంగా రాజకీయ నాయకుల ప్రేరేపితంగా అటు వ్యాఖ్యలు చేయడం సజ్జనార్కు కరెక్ట్ కాదంటూ కూడా హరీష్ రావు ఈ వ్యాఖ్యలు చేయడం. ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ఇల్లీగల్ అనేది Indian telegraph act phone tapping అనేది ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ చూసుకుంటుంది. కానీ సజ్జనార్ని ఏ రకంగా ఇది ఫోన్ ట్యాపింగ్ కేసు ఇల్లీగల్ అని ఏ విధంగా నిర్ధారిస్తారు? అది కోర్టు పరిధిలో ఉంది, కోర్టులో విచారణ కొనసాగుతుంది, అటు దేశ సర్వోన్నత న్యాయస్థానంలో ఉంది, సుప్రీంకోర్టులో. దీనికి సంబంధించిన విషయంలో సజ్జనార్ ఏ రకంగా దీన్ని ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ అని చెప్తారంటూ కూడా అటు హరీష్ రావు సజ్జనార్ తీరుపై కొంత సీరియస్ కూడా కావడం జరిగింది. మరి దీనిపై హరీష్ రావు కామెంట్ చేసిన దానిపై మరి హరీష్ రావు కామెంట్పై అటు సజ్జనార్ ఏ రకంగా రియాక్ట్ అవుతారనేది కూడా చూడాల్సింది చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే సజ్జనార్ చేసినటువంటి ట్వీట్ మాత్రము రాజకీయంగా మాత్రం తీవ్ర దుమారాన్ని అయితే రేపుతుంది. గతంలో కూడా సజ్జనార్ తీరుపై బీఆర్ఎస్ శ్రేణులు తీవ్రంగా మండిపడ్డారు. మరి ఇప్పుడు మళ్ళీ సజ్జనార్ చేసినటువంటి ట్వీట్ మాత్రము రాజకీయంగా కొంత చర్చ మాత్రం కొనసాగుతుంది. సజ్జనారు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ శ్రేణులు చెప్తున్నారు. దీనిపై మరి సజ్జనారు ఏ రకంగా రియాక్ట్ అవుతారనేది కూడా చూడాల్సిందని చెప్పవచ్చు. శాలిని.
సునీల్, మొన్న అంటే రెండోసారి kcr కి ఇచ్చిన నోటీసుల్లో కూడా వాళ్ళు 160 సిఆర్సిపి నిబంధనలకు విరుద్ధంగానే ఇచ్చారు అని చెప్పారు. సో ఆ నోటీసులకు సంబంధించి అలాగే ఇప్పుడు సజ్జనార్ చేసిన ట్వీట్కి సంబంధించి బీఆర్ఎస్ ఎలా ముందుకెళ్లే అవకాశం ఉంది రెండింటికి సంబంధించి?
ఎస్, గతంలో కూడా సజ్జనారు తీరుపై కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేశారు బీఆర్ఎస్ శ్రేణులు. అదేవిధంగా 160 సిఆర్పిసి నోటీసులు హరీష్ రావుకు ఇవ్వడం ఒకే రోజు అంటే కొంత టైం ఉండడం, హరీష్ రావు సిద్దిపేటలో ఉండగానే నైట్ నైట్ ఇంటికి వచ్చి నోటీసులు ఇవ్వడం, తెల్లారి రావాలని చెప్పడం, ఎంత టైం కూడా లేకపోవడంతో కొంత సిట్ తీరుపై కొంత ఆగ్రహం వ్యక్తం చేశారు. తర్వాత కేటీఆర్కు 160 సిఆర్పిసి నోటీస్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ సంతోష్ రావుకి ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు అటు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అటు kcr కి సైతం ఇచ్చి విచారించారు. నిన్న 160 సిఆర్పిసి నోటీసులు ఇవ్వడం పట్ల కొంత అటు ఫామ్ హౌస్లో విచారించాలని చెప్పినప్పుడు కూడా మళ్ళీ కావాలని రెండోసారి నోటీసులు ఇచ్చడం, నందినగర్లో విచారిస్తామని చెప్పడం, ఆ తర్వాత కొంత బీఆర్ఎస్ శ్రేణుల్లో కొంత వారిని మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా సజ్జనార్ వ్యవహరిస్తున్నారు అనేది బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ఇది ఖచ్చితంగా ముమ్మాటికి ఇలానే కొనసాగితే మాత్రము డిఓపిటికి, డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్కి ఖచ్చితంగా సజ్జనార్ తీరుపై ఫిర్యాదు చేస్తామంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులు చెప్తున్నారు. ఒక పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు సజ్జనార్. అధికార పార్టీ చెప్పిన విధంగా నడుచుకుంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన స్క్రిప్ట్ని యథావిధిగా సజ్జనార్ వ్యవహరిస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ శ్రేణులు చెప్తున్నారు. దీనికి సంబంధించిన విషయంలో ఖచ్చితంగా సజ్జనార్ తీరుపై మాత్రం కోర్టుకు వెళ్తాం. ఎందుకంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కంటెంట్ ఆఫ్ కోర్టు, కోర్టు ధిక్కరణ విధంగా ఉన్నాయి కాబట్టి ఇలాంటి రూల్స్ వ్యతిరేకంగా సజ్జనార్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, ఇలాంటి సోషల్ మీడియాలో వేదికగా ఇలాంటి పోస్టులు చేయడం సరైన పద్ధతి కాదంటూ కూడా బీఆర్ఎస్ శ్రేణులు మండిపడుతున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. Shalini.
Right, thank you Sunil.